గుడ్ ఈవినింగ్ మేడం గుడ్ ఈవినింగ్ ఏంటంత ఇంపార్టెంట్ కేసు రాణిని నేను వెళ్తున్నారు మేడం రాణి ఎవరు పిల్లి మేడం పిల్ల నీ పిల్లి కలర్ ఏంటి బ్లాక్ అండ్ వైట్ సార్ బ్లాక్ అండ్ వైట్ నీ కలర్ తెలుసు అంటే నా కంపెనీ కూడా చెప్పాడు సార్ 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 వంట నువ్వే చేసుకుంటావా సార్ నా గురించి వదిలేండి సార్ రాని ఇక్కడ పట్టుకోండి సార్ ప్లీజ్ సార్ అందుకే వచ్చింది పట్టుకుంటా వాటర్ ఇవ్వ ఓకే సార్ సార్ వాటర్ ఈరోజు న్యూస్ పేపర్ ఎవరు చదువుతారు సార్ అది షెట్ క్లీన్ చేయడానికి తెప్పిస్తుంటాను సార్ सर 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 ओ उनारा सर प्लीज सर रानी निज के बटे दे आ लेकोंडा सर हाँ, सर स्कूल बस सर అది ఖచ్చితంగా టింకుగా స్కూల్ బస్ వాడిని పట్టుకున్న పీకితే రాణిక్కడ ఉందో వాడే చెప్తాడు సార్ సార్ లాస్ట్ వీక్ కూడా రాణి మీద టపాకెట్లో ఇస్తాడు సార్ రాణి మూడు రోజుల ఏం తినలేదు సార్ సార్ ప్లీజ్ సార్ పట్టుకోండి సార్ వాడి సార్ సౌండ్ అండి సార్ రాణి రాణి ఎక్కడికి వెళ్ళిపోయావు Sir, thank you so much, sir. Hi, Simran. Oh, hi, Pedro. Happy anniversary. Thank you. Mohan always late. Oh really? are you now? Sophie, coming. Care for some red wine? Yes, please. That would be lovely. <laughs> okay. <laughs> Thank you. హ్యామ్ హిస్ యువ బైన్ థ్యాంక్ యూ అండ్ హ్యాపీ అనివర్సరీ బై దు వెయ్యి థ్యాంక్ యూ సో మచ్ మీ పియానో ప్లేయర్ సూపర్ అస్సలు చాలా బాగా ప్లే చేస్తారు యా హిస్ రియలి గ్రీట్ బాయ్ ఫ్రెండా వాట్ కాదు మీరు చూసే పద్ధతిలో లవ్ లో ఉన్నారేమో అనిపించింది అందుకే అడిగారు మ్యామ్ యూ ఆర్ రెడ్ వెల్కే కి స్టడీ తీసుకురానా

అరుణ్ సార్ చూసావా ఇప్పుడు ఆటో వెళ్ళిపోయారు మేడం అప్పుడే వెళ్ళిపోయాడా పంతొమ్మిది వందల ఎనభైలో అత్యంత ప్రజాదరణ పొందిన హీరో మోహన్ గారు చంపబడ్డారని ఇప్పుడే పోలీసులు ధృవీకరించారు ఇక్కడ ఇంద్రాయి నది పక్కన ఆయన కార్ పార్క్ చేసి ఉండటం ఇప్పుడు మనం చూడొచ్చు ఇందులో ఆయన డెడ్ బాడీని పోలీసులు రికవరీ చేశారు నాలుగు స్తంభాలాట ప్రేమ సంఖ్యలు జంబలకడి పంబ వంటి సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసి ఇప్పుడు రిటైర్ అయి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే వైఫ్ సిమ్రాన్ చెప్పిన ప్రకారం ఆయన రెడ్ కలర్ సూట్ లో కోటి రూపాయలు తీసుకుని ప్రాపర్టీ డీల్ క్లోజ్ చేయడానికి ఇంటి నుంచి బయలుదేరారని ఆ తర్వాత కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోందని చెప్తున్నారు పోలీస్ ఇన్వెస్టిగేషన్ తెలియదు నిజం చెప్తున్నా అమ్మ తోడు సార్ ఆ సవేరే సవేర బర్బాత్రులో దొరికింది సార్ ఈ వాచ్ ఐడెంటిఫై చేయగలరా యా ఈ వాచ్ మా డాడ్ డే లాస్ట్ బర్త్ డే కి నేనే గిఫ్ట్ చేశాను పవిత్ర కూల్ సో ఈ మన తెలిసిందా యా ఎంక్వైరీ జరుగుతుంది పవిత్ర మోహన్ గారి డాటర్ని డాడ్ మీ గురించి చాలా చెప్పారు మీ పిక్ కూడా సెండ్ చేశారు మీరన్నా మీ మ్యూజిక్ అన్నా మా డాడ్ కి చాలా ఇష్టం ఇన్ఫ్యాక్ట్ ఆయన లాస్ట్ కలిసింది మీరే హౌ వాజ్ హీ ఎలా ఉన్నారు అప్పుడు హి హీ హ్యాపీ మ్యాన్ బానే ఉన్నారు గణేష్ సార్ అరుణ్ గారి స్టేట్మెంట్ చదివి వినిపించు ఆయన ఓకే అంటే సైన్ తీసుకోండి ఎస్ సార్ ఈ నెల పద్దెనిమిదవ తేదీన మోహన్ గారు ప్రైవేట్ కన్సర్ట్ కోసం నన్ను వాళ్ళ ఇంటికి రమ్మన్నారు నేను మధ్యాహ్నం వన్ ఓ వాళ్ళ ఇంటికి వెళ్ళాను నన్ను మిస్సెస్ మోహన్ లోపలికి ఇన్వైట్ చేశారు

సైన్ చేయండి సార్